మోరం వెంకట కోటిరెడ్డి గారు సంతమాగులూరు, తొట్ల వెంకటరెడ్డి గారి ఎల్లగిత్తను తీసుకెళ్తున్నటువంటి వారు వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. కారంపూడి దాదాపుగా ఆరేడు చోట్ల ప్రథమ బహుమతిని, ఒక మూడు నాలుగు చోట్ల ద్వితీయ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి గిత్తల జత, మంచి కాంపిటీషన్ జత.
అరే అరే
ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు కీర్తిశేషులు తుమ్మా చిన్నపరెడ్డి గారి జ్ఞాపకార్థం తుమ్మా జోజిరెడ్డి గారు మరియు తుమ్మా ప్రవీణ్ రెడ్డి గారు.
కొద్దిగా వెనక్కేసుకున్నాను. ఆ సందు ఉంది, ఆ సందులో
ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు శ్రీ మర్రి రత్తమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు శ్రీ మర్రి రాజకుమార్ మాజీ ఎంపీటీసీ అండ్ బ్రదర్స్ రెంటచింతల. ఏడో బహుమతి పదిహేను వేల రూపాయలు my seeds private limited Hyderabad distributor Srirama seeds Rentachintala proprietor Shri M V Ramarao గారు. ఎనిమిదవ బహుమతి పదివేల రూపాయలు అడపాల రవికుమార్ బైక్ మెకానిక్ రెంటచింతల. తొమ్మిదవ బహుమతి తొమ్మిది వేల రూపాయలు శ్రీ అల్లం శ్రావ్యారెడ్డి సాన్యారెడ్డి డాక్టర్ ఆఫ్ అల్లం బాలరెడ్డి సునీత గారు.
ఆర్కే బుల్స్ ఎనిమిదవ జత అండి, మణి పవన్ గారు.
శ్రీ కానుకమాత తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో న్యూ కేటగిరీ విభాగంలో ఆరవ జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనకు రెడీగా ఉన్నాయి.
ఈ జత ప్రదర్శన తదుపరి శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులతో కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు, తెంపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. జతల యజమానులు ఎవరైనా ఉంటే వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. బహుమతి దాతలకు జతల యజమానులకు మాత్రమే ఏర్పాటు చేయటమైంది. కమిటీ సభ్యులు ఇతరులు ఎవరు కూడా వేదికపైకి వెళ్ళకూడదు. పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
టీం ఏడుగురు యజమానులు తప్పితే ఎవరు ఉండకూడదండి, అందరూ బయటకు వచ్చేయాలి స్టేజ్ మీదకి.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో ఆరో జతగా
ఆడవాళ్ళు ఈ పక్కకు రండి, కుడి ప్రక్కే.
బాబా చేర్చేవాళ్ళు వాళ్ళకి, సోదరిమణులకి చేర్చేవాళ్ళు మీరు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. కానుకమాత ఆశీస్సులతో కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగముగా న్యూ కేటగిరీ విభాగంలో ఆరో జత వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమా ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా అన్ని జతల వారిని.
యాంపాటి ప్రకాష్ రెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదహైదు క్వింటాల పది కేజీలు అండి బండ బరువు వచ్చేసి.
అటు పక్కన పెట్టు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏ జారిపోయిందా?
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి కానుకమాత తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు న్యూ కేటగిరీ విభాగంలో ఆరో జతగా ప్రదర్శన నిర్వహించడం జరుగుతోంది. ఏడో జత వారు రెడీగా ఉండాలి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు కానుకమాత తిరునాళ్ళ మహోత్సవ శుభ సందర్భంగా ఈరోజు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపు జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఏం అడ్డొస్తారు జనాలు.
ఎంకరేజ్ చేయాలి చివరి టైంలో.
జనాలు ఏం ఏం అడ్డొస్తారు.
ఏ అట్లా వస్తుంది బ్లర్?
బ్లర్ అంటే అది సినిమాటిక్ మోడ్లో చూడు.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏం అట్లా వస్తుంది?
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై మూడు సెకండ్లు
క్లారిటీ అన్నా ఇంకా అదే క్లారిటీ మరి. ఇగో ఇంక నీకు అది కాదు, ఇగో మరి ఇగో చూడు.
జూమ్ గిద్ద అట్లా వస్తుంది
ముందంజలో ఉన్నవి.
జూమ్ కాదు, పోర్ట్రేట్ మోడ్ అంటారు దా- దాన్ని.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
క్లారిటీ కోసం అట్లా తీస్తారు. ఓన్లీ ఎద్దులు ఒకటే చూడు క్యాప్చర్ అయ్యేది.
అట్లా.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కానుకమాత తిరునాళ్ల సందర్భంగా రేపు కానుకమాత ఉత్సవ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో అందరికీ కూడా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. అందరూ కూడా రేపు జూనియర్స్ విభాగం ప్రదర్శన తిలకించి ఆ భోజన కార్యక్రమాల్లో అందరూ కూడా భోజనాలు స్వీకరించాలి. పది నిమిషములు ఉన్నది, పది నిమిషములు ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పది నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేఎస్ఆర్ యాదవ్ బుల్స్ కొలుసు శ్రీనివాసరావు యాదవ్ గారు తెంపల్లి గన్నవరం మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి నిర్ణయం ప్రకారం రేపు ఉదయం ఎనిమిది గంటలకు జూనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని రాదీయటం, వెంటనే పోటీ కూడా కొన్ని జతలకు వచ్చిన జతలను బట్టి కొన్ని జతలు నిర్ణయిస్తారు, ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు.
అన్నా అన్నా
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ఆరో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కానుకమాత ఆశీస్సులతో కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ప్రదర్శన కార్యక్రమాలు రేపు జూనియర్స్ విభాగంలో ప్రదర్శన నిర్వహించి రెండవ తేదీ తిరునాళ్ల సందర్భంగా ప్రదర్శన ఉండదు. మూడవ తేదీ సీనియర్స్ విభాగంలో ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. రాబోయే రెండు రోజులు కూడా ప్రదర్శన తిలకించే కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడో జత వారు రావాలండి, రెడీ. ఏడో జత వారు.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్న ఏడవ జత వారు బయలుదేరి రావాలి. కానుకమాత తిరునాళ్ల మహోత్సవ శుభ సందర్భంగా కానుకమాత పశు ప్రదర్శన కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతోంది. నాలుగు నిమిషములు ఉన్నది, నాలుగు నిమిషములు ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సుబ్బారెడ్డి కోర్టులో పోతున్నారు చూడు.
మూడు నిమిషములు ఉన్నది,
నీళ్లు కొంచెం యువతలు పోసుకోండి, లైన్ యువతలు పోసుకోండి.
మూడు నిమిషములు ఉన్నది. వజ్రాల ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, వెంకట మణికంఠ స్వామి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. ముప్పై సెకండ్లు ఉన్నది. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమయము పూర్తయినది.
తదుపరి జత వారు రావాలండి, ఏడో జత వారు.
వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు సంతమాగులూరు, సంతమాగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల తొమ్మిది వందల అడుగులు.
నా అన్న నీళ్లు బయట కొట్టుకున్నాను అయిపోయినాక.
మూడు వేల తొమ్మిది వందల అడుగులు. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ట్రాక్టర్ రావాలండి, బండ పాయింట్లు పెట్టాలా. ఎల్ఎన్టీ జాన్ డియర్ ట్రాక్టర్ వారు.
వ్యాపారి ప్రకాష్ రెడ్డి గారు, మీరు ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రండి. ఉన్నావా? సరే.
ఈ జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఏంపాటి ప్రకాష్ రెడ్డి గారు.